నెల్లూరు గ్రామ దేవత ఇరుకాల పరమేశ్వరి అమ్మవారిని సందర్శించిన నెల్లూరు టౌన్ డిఎస్పి సింధుప్రియ కుటుంబ సభ్యులు. ఇరుకాల పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన నెల్లూరు టౌన్ డిఎస్పి సింధుప్రియ కుటుంబ సభ్యులు.
ముందుగా నెల్లూరు ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ నవరాత్రులు అందరూ చాలా బాగా జరుపుకొని ఉంటారు నెల్లూరులో. అట్లనే రేపు విజయదశమి కూడా చాలా అందరూ ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చే విజయదశమి కల్లా మీరు అనుకునేవి ఏవైతే ఉంటాయో అవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే పండుగలు ఏవైనా కూడా మనం సేఫ్ గా క్రాకర్స్ కాల్చడం కానీ ఏదైనా కూడా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని, ప్రాపర్ మెజర్స్ తీసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైనా బంగారు వస్తువులు ఇలాంటివి ఏమైనా వేసుకొని వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. స్నాచింగ్స్ అట్లాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీ సేఫ్టీ ముందు చూసుకొని గుళ్ళకు వెళ్ళినప్పుడు కానీ బయటకు వచ్చేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Sridevi Sharannavaratri ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ 1వ తేదీ మహర్దశమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి సెమి పూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవం, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవం, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారం. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.